తాదాత్మీకరణం అంటే ఏమిటి? What is identification? మరొకసారి, తాదాత్మీకరణం అంటే ఏమిటి? What is identification? అంటే తాను సాధించలేని దాన్ని తమ పిల్లలు సాధించినప్పుడు తాముగానే సాధించినట్టుగా భావించడాన్ని ఏమంటారంటే తాదాత్మీకరణం అంటారు, Identification. ఉదాహరణగా తీసుకున్నట్టు ఉదాహరణ తీసుకున్నట్టయితే ఒక తండ్రి ఐఏఎస్ కావాలనుకున్నాడు, కానీ కాలేకపోయాడు. కానీ తన కుమారుడు మామూలుగా ఐఏఎస్ సాధించినప్పుడు అది తాను సాధించినట్టుగానే మామూలుగా భావించడం అనేది జరుగుతుంది. సో దాన్ని ఏమంటారంటే ఐడెంటిఫికేషన్ అంటారు, తదాత్మీకరణం అంటారు. సో ఈ రకంగా ఇది ఒక రక్షక తంత్రం. తదాత్మీకరణం అనేది రక్షక తంత్రం, డిఫెన్స్ మెకానిజం. దీన్ని మామూలుగా తెలియజేసిన వ్యక్తి ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. డిఫెన్స్ మెకానిజం గురించి తెలియజేసింది సిగ్మండ్ ఫ్రాయిడ్. వారు డెవలప్ చేసిన సిద్ధాంతం ఏంటంటే మామూలుగా మనోవిశ్లేషణ సిద్ధాంతం. మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని వారు రూపొందించడం అనేది జరిగింది. దాని ప్రకారం ఏంటి అంటే మూర్తిమత్వం లోపల ఇద్, ఈగో, సూపర్ ఈగో అనేటి మూడింటి నిర్మాణాలుగా పేర్కోవడం అనేది జరిగింది. ఇది అనేది కోరికలకు నిలయంగా చెప్తారు, అది ప్లెజర్ ప్రిన్సిపల్స్గా పనిచేస్తుంది. రెండవది ఈగో, అది రియాలిటీ రియాలిటీ ప్రిన్సిపల్స్గా పనిచే ప్రిన్సిపల్తో పనిచేయడం అనేది జరుగుతుంది. మూడవది సూపర్ ఈగో, అది మోరాలిటీ ప్రిన్సిపల్స్ ప్రిన్సిపల్స్ తోటి మామూలుగా పనిచేయడం అనేది అది నైతిక సూత్రాలకు అనుగుణంగా పనిచేస్తుంది. సో ఈ విధంగా మామూలుగా వారు చెప్పిన మూడు మరొక ముఖ్యమైన అంశాలు ఏంటి అంటే కాన్షియస్, సబ్ కాన్షియస్, అన్కాన్షియస్. అంటే అనుభవాలు అనేటివి ఏవైతే ఉంటాయో మూడు రకాలుగా ఉంటాయని వారు చెప్పారు. ఒకటేమో కాన్షియస్లో ఉంటాయి. అదేవిధంగా ఏమంటే కొంచెం అంటే గుర్తు మామూలుగానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఫ్రెండ్ కానీ ఎవరైనా కానీ దగ్గర కానీ కలవగానే మనకు గుర్తుకొస్తుంటుంది, ఆ ఫ్రెండ్ పేరు కావచ్చు లేకపోతే కావచ్చు. దాన్ని ఏమంటారంటే వా దాన్నే ఏమంటారంటే కాన్షియస్ అంటారు. అదేవిధంగా కొందరి పేర్లు ఒక్కోసారి ఏం చేస్తామంటే కొంచెం చాలా రోజులైన తర్వాత అరే ఆయన పేరు ఏదో ఉండే అంటే కొంచెం శ్రమ పడితే గుర్తుకొస్తుంది, దాన్ని ఏమంటారంటే సబ్ కాన్షియస్ అంటారు. చేతనం, ఉపచేతనం, అచేతనం. ఇక కొన్నేమో అనుభవాలు కొన్ని ఎంతకు గుర్తు తెచ్చుకుందామన్నా గుర్తుకు రావు, అవి అవి అచేతనంలోకి నెట్టివేయబడతాయని చెప్పబడుతుంది. అది మనకు ఏవైతే అంటే తీరని కోరికలు, సమాజం ఆమోదించని కోరికలు, లేకపోయినట్టయితే మనకు ఒకవేళ కొన్ని సందర్భాల లోపల మిత్రులతోటి దగ్గర వాళ్ళతోటి ఘర్షణ పడ్డప్పుడు ఆ అనుభవాలను ఏం చేస్తామంటే చేదు అనుభవాలంటే మర్చిపోవాలని పరిచేతం అనుకుంటాం, అవి అచేతనంలోకి వెళ్ళిపోతాయి. సో అవే కళల రూపంలో వస్తాయని చెప్పేసి వారు డ్రీమ్ అనాలిసిస్, కళల విశ్లేషణలో వారు పేర్కోవడం అనేది జరిగింది. ఇవి.